Thank you so much. నేను అదే చెప్పింది, మీరు మమ్మల్ని గౌరవిస్తే మేము గౌరవిస్తాం, మీరు గౌరవించకపోతే వాడు వీడు అని కూడా అంటాను నేను. కాబట్టి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి మీద నువ్వు గెలుస్తావని నీకు నమ్మకం ఉంటే రాజేంద్ర మీ అన్న మన ఇద్దరం అగ్రిమెంట్ చేసుకుందాం. మీ అన్న గెలిస్తే నేను కంఠం కోసుకుంటా, ప్రశాంత్ రెడ్డి గారు గెలిస్తే నువ్వు కంఠం కోసుకుంటావా? నీకు నీ బతుకు ఒక అర్థం ఉంటే ఈ సవాలుకి రా, రాలేదు అంటే మీ అన్న ఓడిపోతాడు అర్థం. నేను రెడీ, నేను నేను అట్టా ఇట్టా ఉండదు, నేను మాట అంటే మాటే, కంఠం కోసుకుంటా. ఎక్కడో చెప్పు. నువ్వు నువ్వు సమాధానం ప్రెస్ మీట్ పెడుతున్నావు అంటేనే నువ్వు కంఠం కోసుకోవడానికి సిద్ధపడతావని నేను అనుకుంటా. లేకపోతే నోరు మూసుకొని మీ అన్నతో కూర్చొని విజయసాయి రెడ్డి దగ్గర మంచి ఫారెన్ బ్రాండ్స్ ఉంటాడు, ఆంధ్ర బ్రాండ్లు తాగడు, ఏటు తాగు, బాగా తాగు, ఇంట్లోనే కూకో, కోడలు పోయింది, ఏం సాధిస్తావు చెప్పు. సరే, అందరికీ సంతోషం. టీడీపీకి మన జనసేన బీజేపీకి మూకుమ్మడిగా కూటమి ఉంది. దయచేసి ఈ హిప్నోటిజం మాటలు వినకుండా మనం గెలవాలా. నెల్లూరు జిల్లాలో ఎస్పెషల్లీ వీళ్ళు గెలిస్తే చాలా అభివృద్ధి చేస్తారు. వాళ్ళకి డబ్బులు ముఖ్యం కాదు, వాళ్ళు ఎంతో సంపాదించినారు కాబట్టి వాళ్ళకి డబ్బుల మీద ఆశ లేదు. వాళ్ళంతా ప్రజలకి ఏదో చేయాలని వస్తున్నారు. వాళ్ళ జోలికి రావద్దు. మీ బతుకులు మీరు మీరు ఏం చేసుకున్నారో చెప్పుకోండి. ఊళ్ళో జోలికి వస్తే నెక్స్ట్ నేను మాట్లాడబోయే బూతులు తట్టుకునే శక్తి మీలో ఎవరికన్నా ఉంటే నన్ను అటాక్ చేయొచ్చు. ఇంతటితో ఆపేస్తారని మనస్ఫూర్తిగా నేను మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. లేదంటే నెక్స్ట్ నేను వేధిస్తున్నాను. ఇది జగన్మోహన్ రెడ్డి స్లోగన్ ఏంటంటే, నేను ఉన్నాను నేను విన్నాను కాదు, నేను ఉన్నాను నేను తిన్నాను. ఇది ఫైనల్గా. ఇంకోటి సిద్ధం అంటాడు, మనోళ్ళందరూ ఓట్లు బొద్దం అంటారు. జరగబోయేది ఇది. ఆ ఫేక్ నవ్వును చూడండి, ఆ ఫేకు వాయమ్మ ఇట్టి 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 తల్లి అని నేను చెప్పలే.